అక్రమ నిర్మాణాలపై HYDRA నాన్ స్టాప్గా దూసుకెళ్తుంది. హైదరాబాద్లో ఆడా ఈడా అనే తేడా లేకుండా ఎక్కడ కబ్జా కనిపించినా హై స్పీడ్తో కదం తొక్కుతుంది HYDRA. తాజాగా మరోసారి జూలు విదిల్చింది. HYDRA ఆదేశాలతో రెవెన్యూ, మున్సిపల్ అధికారులు పలు ఏరియాల్లో కూల్చివేతలు చేపట్టారు. కూకట్పల్లి, అమీన్పూర్ ఏరియాల్లో కబ్జా నిర్మాణాలపై ఫోకస్ పెట్టింది HYDRA. కూకట్పల్లి నల్లచెరువులోని 66, 67, 68, 69 సర్వే నెంబర్లలో అనుమతులు లేకుండా నిర్మించిన 16 షెడ్లను కూల్చేసింది. ఇప్పటికే ఆయా నిర్మాణాల యజమానులకు నోటీసులు ఇచ్చిన HYDRA ఉదయాన్నే బుల్డోజర్స్, ప్రొక్లైనర్లతో స్పాట్కు చేరుకుంది. చెరువును కబ్జా చేసి కట్టిన మొత్తం 16 కమర్షియల్ షెడ్లు, ప్రహారీ గోడలను కూల్చివేసింది. కూకట్పల్లి నల్ల చెరువు పరిధిలో 4 ఎకరాల స్థలాన్ని స్వాధీనం చేసుకుంది HYDRA. సంగారెడ్డి జిల్లాకు హైదరాబాద్కు వారధిలా ఉండే అమీన్పూర్ మున్సిపాలిటీలోనూ కూల్చివేతలు చేపట్టింది HYDRA. అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేటలో సర్వే నెంబర్ 164లో 3 భవనాలను కూల్చివేసింది. అవి 3 భారీ బహుళ అంతస్తుల భవనాలే కావడం విశేషం. వాణిజ్యపరంగా వాడుతున్న 5 అంతస్తుల భవనాన్ని నేలమట్టం చేసింది. అక్కడ కబ్జా చేసిన ఎకరం ప్రభుత్వం స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు HYDRA కమిషనర్ రంగనాథ్. అయితే నివాస గృహాలను కూల్చలేదని, కేవలం కమర్షియల్ భవనాలను కూల్చివేశామని చెప్పారు. పటేల్గూడలో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి కట్టిన నిర్మాణాలన్నీ తొలగించారు. సర్వే నెంబర్ 12/2, 12/3లోని 25 నిర్మాణాలు కూల్చివేశారు. పటేల్గూడలో 3 ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంది HYDRA. మొత్తం 3 ప్రాంతాల్లో దాదాపు 8 ఎకరాల ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకున్నట్లు HYDRA కమిషనర్ తెలిపారు. రెవెన్యూ, నీటిపారుదల, టౌన్ ప్లానింగ్తో కలిసి కూల్చివేతలు చేపట్టామన్నారు. నీటి వనరుల సంరక్షణ కోసం సంయుక్తంగా కృషి చేస్తున్నామని చెప్పారు. మొత్తానికి దూకుడుగా ముందుకెళ్తున్న HYDRA నెక్స్ట్ టార్గెట్ ఏ ఏరియా అన్నదే ఇప్పుడు సస్పెన్స్గా మారింది.